దారి నుండి మమ్మల్ని ఈ క్షమాపణలు తిప్పాల నుండి తప్పిస్తారని మరి ఈ రహదారిని ఇచ్చే ప్రభుత్వాలు.
జనవరి 29 నుంచి ఫిబ్రవరి 1 వరకు నిర్వహించనున్న అరకు ఫెస్ట్ను అత్యంత వైభవంగా జరిపేందుకు ప్రభుత్వం నిర్ణయించినట్లుగా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ తెలిపారు. మంగళవారం అరకు ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ నెల 29న అరకుకు రానున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అరకు ఫెస్ట్ను అధికారికంగా ప్రారంభిస్తారని చెప్పారు. ఇక పర్యాటక, సాంస్కృతిక కార్యక్రమాలతో అరకును ప్రత్యేకంగా నిలిపేలా ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. ఈ సందర్భంగా అరకు ఫెస్ట్ పోస్టర్ను కలెక్టర్తో పాటు ఎస్పీ అమిత్ బర్దర్, డీఎస్పీ అభిషేక్ కలిసి ఆవిష్కరించారు.
మన రాష్ట్ర ప్రభుత్వము ఇది అరకు ఫెస్టివల్ని ఒక ప్రతిష్టాత్మక ఫెస్టివల్గా, స్టేట్ ఫెస్టివల్గా డిక్లేర్ చేసేసి ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంకి 29 జనవరి నుండి 1 ఫిబ్రవరి దాకా ఈ కార్యక్రమం జరుగుతుంది. 29 ఫిబ్రవరి అంటే ఎల్లుండి గౌరవ ముఖ్యమంత్రి వారిలో ఈ కార్యక్రమం ఇనాగ్రేషన్స్ రావడం జరిగింది. ఇది చాలా చాలా ఒక ఆనందదాయకం. ఎందుకంటే అరకు ప్రాంతము అభివృద్ధి, టూరిజం సంబంధించి అక్కడ ఉంటున్న ఐటమ్స్ కూడా వాళ్ళ డిస్కౌంట్ రేట్లో వాళ్ళు కొనడానికి ఒక మంచి అవకాశం ఉంటుంది. మనకి నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ కానీ, ఇక్కడ ఒరిస్సా, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, జార్ఖండ్, ఇటువైపు మనకి తెలంగాణ, తమిళనాడు అండ్ కేరళ, ఈ లొకేషన్స్ లో ఉంటున్న ఆల్ ట్రైబల్ గ్రూప్స్ అన్ని కూడా ఇక్కడ వచ్చేసి మూడు రోజు కూడా మనతో ఉంటారు. అండ్ ఈవినింగ్ లో మనకి ఇక్కడ ఒక art, I mean evening shows ఉంటాయి, కల్చరల్ షోస్ ఉంటాయి. దాంట్లో మన ప్రాంతంలో లోకల్ ట్రైబల్ పిల్లలకు ఉంటున్న విషయాలు, మన స్కూల్స్ కానీ కాలేజెస్ లో ఉంటున్న టాలెంట్స్ ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. దాంతో పాటు బయటకు నుంచి వచ్చిన కళాకారులు, ఆర్టిస్టులు కూడా దీంట్లో చేయడం జరుగుతుంది. సో ఇది ఫస్ట్ డే లో జరుగుతుంది. Second day, that is 31st, third day.
Visakha జిల్లా భీమిలి నియోజకవర్గ పరిధిలో